హలో అండి, welcome to Ratna's kitchen. ఈరోజు ఈజీగా చేసుకునే రెండు ప్రసాదం రెసిపీస్ని తయారు చేసి చూపిస్తాను. అవేనండి బొబ్బర్ల తాలింపు, అలాగే కట్టు పొంగలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టి అందులో గంట ముందే నానబెట్టుకున్న ఒక కప్పు బొబ్బర్ని వేసుకోవాలి. అందులో 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు బొబ్బర్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు బొబ్బర్లు ఉడికిపోయినాయి. తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొంచెం సాల్ట్, అట్లాగే 1 టేబుల్ స్పూన్ పప్పుల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో బాయిల్ చేసుకున్న బొబ్బర్లను వేసి బాగా మిక్స్ చేసుకుంటే మొదటి ప్రసాదం రెడీ అయిపోయింది. రెండవ ప్రసాదం కోసం కుక్కర్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు బియ్యాన్ని వేస్తున్నాను. పావు కప్పు పెసరపప్పు వేసుకున్నాను. శుభ్రంగా కడిగి ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 4 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు కట్టు పొంగలి ప్రసాదం రెడీ అయిపోయింది. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.